హలో అందరికీ, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో నేను సీమ పొన్నగంటి ఆకు తాలింపు మరియు చింతచారు రెండు అయితే చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఈ ఆకుకూర అయితే మన హెల్త్కి అయితే చాలా మంచిది. ముందుగా అయితే ఈ ఆకుకూరని అయితే ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇందులోనికైతే ఆకు మొత్తం మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఒక 5 నిమిషాలు వదిలేసినామంటే ఇందులో బంకమట్టి ఏదైనా ఉంటే అడుగును ఉండిపోతుంది. ఈ విధంగా శుభ్రంగా అయితే కడిగి తీసుకోవాలి. నేనైతే ఈ తాలింపుకైతే అనపపప్పు అయితే వేస్తున్నాను. ఈ ప్లేస్లో కందిపప్పు, పెసరపప్పు అయినా కూడా వేసుకోవచ్చు. ఈ పప్పునైతే ఒక అర్ధ గంట అయితే నానబెట్టి అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్నటువంటి ఈ పొన్నగంటి ఆకునైతే వేసుకొని రుచికి సరిపడు రాళ్ళ ఉప్పు వేసుకొని హాఫ్ లీటర్ వరకు వాటర్ వేసుకోవాలి. కుక్కర్లో పెట్టి 2 విజిల్స్ పెట్టుకొని తీసుకున్నామంటే సరిపోతుంది. మెత్తగా అయితే ఉడికిపోతుంది పప్పు అయితే. చూసారా ఎలా ఉడికిపోయిందో. ఇప్పుడైతే ఈ విధంగా వాటర్ని అంతా సపరేట్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ వాటర్లోకి ఒక నిమ్మపండు సైజు చింతపండునైతే వేసి నానబెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు అయితే ఆరబెట్టుకున్నామంటే బాగా ఆరిపోతుంది ఆకు అయితే. ఇప్పుడు ఈ విధంగా చేత్తో పట్టుకొని పిండేసామంటే అందులోని వాటర్ అంతా సపరేట్ అయిపోయి ఆకు అయితే పొడి పొడిగా వచ్చేస్తుంది. ఈ విధంగా మొత్తం అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెనం పెట్టుకొని 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు అయితే వేసుకోవాలి. ఇవి బాగా చిటపటలాడిన తర్వాత ఒక ఉల్లిపాయనైతే కట్ చేసుకొని వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కొంచెం వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ పొన్నగంటి ఆకునైతే వేసుకోవాలి. ఈ విధంగా ఆకు మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఒకసారి బాగా కలుపుకొని ఇందులోనికైతే పప్పుల పొడి అయితే వేసుకోవాలి. కొన్ని పల్లీలు, ఎండుమిర్చిని అయితే వేయించుకొని అందులోనికి జీలకర్ర, ఒక 10 వెల్లుల్లిని అయితే వేసి పొడిగొట్టుకున్నామంటే ఈ విధంగా బాగుంటుంది. ఇప్పుడు ఈ పొడిని వేసుకోవాలి. ఈ ఆకుకూర అయితే మన హెల్త్కి అయితే చాలా మంచిది ఫ్రెండ్స్.
ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు అయితే కలుపుకొని అయితే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ తాలింపు అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు అదే స్టవ్ పైన మరొక కడాయి పెట్టుకొని 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని ఇవి చిటపటలాడిన తర్వాత ఒక ఉల్లిపాయనైతే సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనికైతే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ ఆనియన్స్ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఈ చింతచారు అయితే వేసుకోవాలి. మనం ఆకుకూరలో పిండి వచ్చిన వాటరు, వంపిన వాటరు రెండు కలిపి వేసుకున్నామంటే ఈ విధంగా చిక్కగా అయితే వస్తుంది. ఇప్పుడు ఇందులోనికి మన రుచికి సరిపడు కారం వేసుకోవాలి. నేనైతే 1.5 స్పూన్ కారము, కొంచెం అయితే పసుపు వేసుకున్నాను. ఒకసారి అంతా బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ మనం ఇవి ఉడికించుకున్న వాటిలో నుంచి వచ్చిన వాటర్ కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు మనం కొంచెం టేస్ట్కి సరిపడు ఉప్పు అయితే యాడ్ చేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా బాగా తెరులుతున్నప్పుడు 2 స్పూన్ల వరకు పప్పుల పొడి అయితే వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని తెల్లగడ్డ మిరియాలను అయితే ఈ విధంగా దంచి అయితే వేసుకోవాలి. చింతచారుకి ఏదైనా ఈ లాస్ట్లో తెల్లగడ్డ మిరియాలు అయితే దంచి వేసుకున్నామంటే రుచి అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే టేస్ట్ ఒకసారి చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకునేయాలి. అంతేనండి. Thanks for watching.